Subscribe to Color Frames.
పదిహేడేళ్ల నిరీక్షణ తర్వాత team india టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలుచుకుంది. ఓవైపు Cricket ఫ్యాన్స్ దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటుండగా విరాట్ కోహ్లీ టీ ట్వంటీ ఫార్మెట్కు రిటైర్మెంట్ ప్రకటించి బిగ్ షాక్ ఇచ్చాడు. ఆ వెంటనే rohit sharma కూడా వీడ్కోలు పలికాడు. మరుసటి రోజు రవీంద్ర జడేజా టీ ట్వంటీ ఫార్మెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇలా వరుస షాకులతో Cricket ఫ్యాన్స్ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. అసలు ఈ ముగ్గురు లెజెండ్స్ లేని టీ ట్వంటీ ఫార్మెట్ను చూడమని కొందరు ఫ్యాన్స్ చెబుతుంటే, Cricket లెజెండ్స్ మాత్రం వారు సాధించిన రికార్డులను గుర్తు చేసుకుంటున్నారు. తాజాగా team india బౌలర్ mohammed shami కూడా తన భావోద్వేగాన్ని ఆపుకోలేకపోయారు. ఏ ఆటగాడికైనా రిటైర్మెంట్ అనేది చాలా ఎమోషనల్. మేము కలిసి చాలా సమయం గడిపాం. ఒక్కోసారి ఆటగాళ్లు ఎందుకు రిటైర్ అవుతున్నారని అనిపిస్తుంది. కానీ ఈ నిర్ణయం వ్యక్తిగతమైంది. మనందరం దానిని గౌరవించాలి. rohit sharma, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా లాంటి ఆటగాళ్లు మళ్లీ రారని షమి అన్నాడు. అలాంటి ఆటగాళ్లు శతాబ్దాలకు ఒకసారి వస్తుంటారు. ఈ ముగ్గురు దేశానికి ఎంతో చేశారు. వారికి నా పాదాభివందనం అంటూ భావోద్వేగానికి గురయ్యాడు. ఇక రాహుల్ ద్రావిడ్పై కూడా షమి తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. ద్రావిడ్ లాంటి కోచ్ మళ్లీ team india కు దొరకడం కష్టమని చెప్పాడు. అతను భారత జట్టు కోసం చాలా చేశాడు. ఆయన సహకారం ఎప్పటికీ గుర్తుండిపోతుందని కొనియాడాడు. కాగా రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు తర్వాత mohammed shami గాయం కారణంగా భారత జట్టుకు దూరమయ్యాడు. ఆపరేషన్ అనంతరం ప్రస్తుతం ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నాడు. షమి బోర్డర్ గవాస్కర్ సిరీస్ కోసం మళ్లీ జట్టులో జాయిన్ కానున్నాడు.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.